అందరికీ నమస్తే నొల్లా. kaleshwaram project ఈ రిపోర్టు దాదాపు కాళేశ్వరము అని చెప్పేసి ఎన్నొద్దులాయనుల్లా వీళ్ళు మొత్తుకోబట్టి ఎన్నొద్దులాయ చెప్పు. రెండేళ్ల పొద్దు అవుతుందా అటు ఇటు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పాలన అధికారంలోకి వచ్చి ఇరవై ఒకటి నెలల పొద్దు, అంతకంటే అసెంబ్లీ ఎన్నికల ముందుగా ఓ రెండు నెలల పొద్దు, అటు ఇటు ఒక రెండేళ్ల పొద్దు అవుతుంది కాళేశ్వరం మీద వీళ్ళు మొరగబట్టి. నేను ఇట్లనే అంట, మొరుగుడే అంట. ఎందుకంటే నా తాతలు, నా నాయనమ్మ, ఇంకా పోతే ముత్తాతలు వాళ్ళందరూ నీళ్ళ కరువు చూసిండ్రు. కాళేశ్వరంతోని, కాళేశ్వరం దయ వల్ల, కాళేశ్వరం పుణ్యం వల్ల, కాళేశ్వరం కట్టడం వల్ల మనం అసలు కరువు చూడాల్సిన పరిస్థితి ఏర్పడలే. అంటే ఐదేళ్ల నుంచే రావచ్చు, లేకపోతే ఐదేళ్ల కిందనే రావచ్చు kaleshwaram project. అంతకుముందు కరువు ఉండేనా అంటే ఉండే, నీళ్లు ఓనాడు దొరికితే ఇంకో ఓనాడు దొరకకపోతుండే, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే, ఘోరమైన పరిస్థితులు ఉండే. కాళేశ్వరం పుణ్యమా అని కండ్ల నిండా నీళ్లు చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో. కాళేశ్వరం పుణ్యమా అని తాగునీళ్లకు సాగునీళ్లకు గోస లేకుండా బతుకుతున్నాం తెలంగాణ రాష్ట్రంలో. అందుకే నేను మొరుగుడంట. తెలంగాణ వాదం ఉన్న బిడ్డగా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న బిడ్డగా నేను ఏం చెప్తా అంటే మొరుగుడనే అంట. ఈ కాళేశ్వరం మీద మాట్లాడేటోళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ కాళేశ్వరం కూలేశ్వరం అనే సన్నాసులు మేధావులు ఎవరైతే ఉంటారో మీరేం చేసుకుంటారో మీ ఇష్టం. కాళేశ్వరం గురించి మొరిగే సన్నాసులు మేధావులు వీళ్ళు ఒక్కసారి కాళేశ్వరం గురించి అర్థం చేసుకోవాలి. అసలు సబ్జెక్ట్ అంటే ఏందో తెలుసా అనుల్లా వీళ్ళకి నాకు అర్థం కాదు. సబ్జెక్టు మాట్లాడు, సబ్జెక్టు మాట్లాడు, సబ్జెక్టు మాట్లాడు, సబ్జెక్టు మాట్లాడు, ముప్పై సార్లు లేసిరి, ఎనిమిది మంత్రులు ముప్పై సార్లు లేసిరి. ఏది సబ్జెక్ట్ అంటే ఏంది? ఏది సబ్జెక్ట్ అంటే మీరేమైనా చెప్పగలిగిర్రా సబ్జెక్ట్ అంటే ఏందని? చెప్పే జూపల్లి కృష్ణారావు చెప్పనే చెప్పే సబ్జెక్టు. సబ్జెక్ట్ అంటే ఏ పార్టీలో అని చెప్పేసి ఇజ్జత్ అంతవా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అడ్డంగా బుక్కాయ్. ఇంకేంటి సబ్జెక్ట్ అంటే? ఇంకేం కావాలి సబ్జెక్ట్ అంటే? అంటే మిమ్మల్ని ఇరకాటంలో పెట్టే ఏ అంశమైనా అది సబ్జెక్టు కాదు. మిమ్మల్ని ఈజీగా లావట్టే ఏ అంశమైనా అది సబ్జెక్టు అవుతుంది అన్నట్టు. మిమ్మల్ని ఇరకాటంలో పడేసి తెలంగాణ ప్రజలకు కాళేశ్వరం అంటే ఏందో అర్థమయ్యేటట్లుగా దానికి మీరు లేవనెత్తిన అంశాలకు ధీటుగా సమాధానం చెప్పి మళ్ళా తువ్వాళ్ళ ఇటుకబెట్ట పెట్టి కొట్టినంత పనిచేస్తే అది సబ్జెక్టు కాదు. మీద మీద మాట్లాడితే సబ్జెక్ట్ అయితే సబ్జెక్ట్ ఏందోళ్ళ అసలు? సబ్జెక్టు మాట్లాడు, సబ్జెక్టు మాట్లాడు, సబ్జెక్టు మాట్లాడు, సబ్జెక్టు మాట్లాడు, ఏది సబ్జెక్టు? అసలు సబ్జెక్ట్ అంటే ఏందో తెలియని సబ్జెక్ట్ మేధావుల ముంగట ఎంత సబ్జెక్టు మాట్లాడితే ఏం లాభం చెప్పు రోజులు, నాకు అర్థం కాదు. ఇలా సబ్జెక్టు మాట్లాడితే ఏడా తెలంగాణ ప్రజలకు తెలుస్తుందనే కదా మీరు అడ్డం తలిగిండ్రు. సబ్జెక్టు మాట్లాడుతుంటారు కదా మీరు మైకులు కట్ చేసే ప్రయత్నాలు చేసిండ్రు. ముప్పై మూడు సార్లు కట్ చేస్తారు మైకు, ముప్పై మూడు సార్లు రా. ఉత్తమ్ కుమార్ రెడ్డి సిగ్గుండాలి అని చెప్పేసి మాట్లాడితే ఆయన మైకు కట్టు కాదు.
ఆ మామ అల్లుడు అని చెప్పేసి ఇంకొకళ్ళు మాట్లాడితే వాళ్ళ మైకు కట్టు కాదు, వీళ్ళు సబ్జెక్టు మాట్లాడేటప్పుడు వీళ్ళ మైక్ కట్ అవుతుంది. క్లియర్గా తెలంగాణ ప్రజలు చూసిండ్రు, తెలంగాణ సమాజం చూసింది, అసలు అసెంబ్లీలో ఏం జరిగిందో అందరు చూసిండ్రు. తర్వాత బీఆర్ఎస్ నాయకులు వాకౌట్ చేసిండ్రు, ఎందుకంటే సబ్జెక్టు మాట్లాడనిస్తలేరు, కాళేశ్వరం మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు, కాళేశ్వరంను బదనాం చేసే ప్రయత్నాలు ఇంకా ఎక్కువ చేస్తా ఉన్నారు, వాళ్ళు లేవత్తిన లేవనెత్తిన పాయింట్లకు సమాధానాలు చెప్పనిస్తలేరు. కాబట్టి బీఆర్ఎస్ నాయకులు రాత్రి పది గంటలకు వాకౌట్ చేసిండ్రు, గన్ పార్క్ వద్ద ధర్నా చేసిండ్రు, గన్ పార్క్ వద్ద నిలబడి ప్రెస్ మీట్ పెట్టిండ్రు, గన్ పార్క్ దగ్గర నిలబడి అసలు కాళేశ్వరం అంటే ఏంది అని చెప్పేసి పీసీ ఘోష్ నివేదిక ఏదైతే ఉన్నదో ఇది ఒక చెత్త రిపోర్ట్ అని చెప్పేసి ఈటెల రాజేందర్ కూడా అంటా ఉన్నాడు. ఇయ్యాల ఈ పీసీ ఘోష్ నివేదిక ఏదైతే ఉన్నదో ఆయనను ఎవరు అంటలేరు, కానీ ఆయనను తప్పుదోవ పట్టించిండ్రు, ఆయనను కావాల్సుకునే తప్పుదోవ పట్టించి ఇది మరి ఘోష్ రాసిన నివేదికనా లేకపోతే కాంగ్రెస్ నాయకులు రాసిచ్చిన నివేదికనా తెలియదు. ఆయన ఆదిత్యనాథ్ దాస్ పీసీ ఘోష్ను ఎందుకు కలిసిండ్రు కోల్కతా బెంగాల్లో అనే అంశము బయటకు రావాల్సిన అవసరం ఉన్నది. అసలు ఆదిత్యనాథ్ దాస్ ఎవరోల్లా? ఇరిగేషన్ మినిస్టర్, ఇరిగేషన్ శాఖలో పనిచేసిండ్రు కదా, ఆంధ్రాకు పనిచేసిండ్రు కదా, ఇలా చంద్రబాబు నాయుడు పంపితేనే కదా ఇరిగేషన్ శాఖకు సలహాదారుగా ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు ఆదిత్యనాథ్ దాస్. మరి ఆదిత్యనాథ్ దాస్ పోసి పోయి పీసీ ఘోష్ను ఎందుకు కలిసిండ్రు? డబ్బులకు లొంగిపోతారు అని చెప్పేసి ఎవరు అంటలేరు పీసీ ఘోష్ను, ఆయనకు విలువ ఉన్నది, ఆయనకు పతారా ఉన్నది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ తప్పుదోవ పట్టించిండ్రు, తప్పుదోవ పట్టించి ఆయననేమన్నా ప్రలోభ పెట్టిండ్రా? నేను డబ్బులే అని అంటలేను, అక్కడ ఏం మాట్లాడతలేం, కానీ ఏమన్నా ప్రలోభ పెట్టిండ్రా, దేనికన్నా భయపెట్టిండ్రా, దేనికన్నా తప్పుదోవ పట్టించిర్రా అనే అంశాలు తెర మీదకి రావాల్సిన రావాల్సిన అంశం ఉన్నది. దీన్ని cbi కాదు అప్పగించుడు, kaleshwaram commission నివేదిక వేసిన తర్వాత ఇక్కడి నుంచి ఆదిత్యనాథ్ ఘోష్ ఆదిత్యనాథ్ దాస్ ఎందుకు పీసీ ఘోష్ను కలిసిర్రు, దాని మీద జరుపుకుండ్రు విచారణ. ఎందుకు పోయి కలిసిండ్రు? తీండ్రి పీసీ ఘోష్ కాల్ డాటా తీండ్రి, ఆయన ఇంటి నుండి వచ్చిండ్రా లేకపోతే ఆయన ఇంట్లో పోయి కలిసిండ్రా లేకపోతే హోటల్లో పోయి కలిసిండ్రా? ఆదిత్యనాథ్ దాస్ నుంచి ఎన్నిసార్లు పీసీ ఘోష్కు ఫోన్లు పోయినాయి, దీని మీద తీండ్రి విచారణ, దీని మీద చేపట్టుండ్రి, దీని మీద తీండ్రి చిట్టా తెలుస్తుంది. తెలంగాణ ప్రజలారా కాళేశ్వరం మీద కుట్ర జరుగుతా ఉన్నది. తెలంగాణ ప్రజలారా కాళేశ్వరాన్ని మళ్ళా ఆగం చేసి కాళేశ్వరంని ఆగం చేసి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు లేకుండా చేయాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ కుట్రంతా కొనసాగుతా ఉన్నది. దాన్ని ఇదివరకు చెప్పినా మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇవాళ దాన్ని cbi కి అప్పచెప్పాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి revanth reddy. నిన్న అసెంబ్లీలో మాట్లాడిన ముచ్చట ఇది ఇనువు ఒకసారి.
ఈ కేసు అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము.
అక్కడ బీఆర్ఎస్ నాయకులే లేరు అప్పటికి.
అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష. ఎన్నో రకాల అంశాలు విచారణ అర్హమైన
విచారణ అర్హమైన అంశాలు ఏమున్నాయల్లా? పీసీ ఘోష్ కమిషన్, ఒకవేళ పీసీ ఘోష్ కమిషనే వీళ్ళకి కావాల్సిందంతా అప్పచెప్పినప్పుడు, వీళ్ళకి కావాల్సిందంతా చెప్పినప్పుడు ఇక్కడనే ఆగిపోతారు కదా. మళ్ళీ cbi కి అప్పచెప్పడం వెనుక ఎవరి కుట్ర దాగి ఉన్నదో తెలంగాణ ప్రజలారా మీరు అర్థం చేసుకోవాలి. అందరు ఏమనుకున్నారు, kaleshwaram commission report వస్తే అదే ఫైనల్ అస్త్రం, ఇక వేరే అంశం ఉండదు అని చెప్పి చాలా మంది మాట్లాడుకున్నారు. లేదు లేదు, అక్కడితో నాగరు, మూడేండ్ల పాటు దీన్ని కొనసాగిస్తారు. మేడిగడ్డను పడావ పెట్టడే వాళ్ళ లక్ష్యం, కేసీఆర్ను బదనాం చేయడమే వాళ్ళ లక్ష్యం. ఇంట్లో రెండు అంశాలు దాగి ఉన్నాయి. ఒకటి, మేడిగడ్డను పడావ పెడితే ఆంధ్ర ప్రాంతానికి ప్రయోజనం చేకూర్చినట్లయితుంది, ఇచ్చంపల్లి గట్టి కావేరీ నదికి అనుసంధానం చేసి కావేరీ నుంచి అటు తమిళనాడుకు నీళ్ళు ఇచ్చినట్టు అవుతుంది. చంద్రబాబు నాయుడు, modi, revanth reddy ముగ్గురు కలిసి ఆడుతున్న డ్రామాలో భాగం ఇదంతా అని చెప్పేసి తెలంగాణ ప్రజలకు ఇప్పటికే అర్థమైపోయింది. ఇది విచారణ అర్హమైన అంశాలట, విచారణ అర్హమైన అంశాలు. మరి ఆ విచారణ అర్హమైన అంశాలు ఏము, ఎటువంటి ఆధారాలు, ఎటువంటి లెక్కలు వీళ్ళ దగ్గర లేవు, ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. ఆరోపణల్లో భాగంగానే మేడిగడ్డను పడావ పెడతారు మూడేండ్ల పాటు. అట్లనే వీళ్ళు ఢిల్లీకి మూటలు మోస్తారు, సద్దులు మోస్తారు, తెలంగాణ ప్రజలను ఆగం చేస్తారు. అంతకు మించి ఇక్కడ ఏమీ లేదు.
విషయాలు ఇందులో ఉండడం వల్ల cbi enquiry కి మా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయనైనది. ఈ సభ దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించి cbi enquiry లో ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి అవసరమైన
చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు ముఖ్యమంత్రి, కానీ మరి నిరూపించగలుగుతారా? ఊరు పేరు మార్చి అంచనాలు మార్చి, ఊరు పేరు మార్చి అంచనాలు మార్చి దోచుకున్నారు అంటే వేరేటోళ్ళు ఎవరైనా ఉంటే, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే దాదాపు కేసీఆర్ ప్లేస్లో కేసీఆర్ అన్న తొంభై నాలుగు వేల కోట్లతోని ఈ ప్రాజెక్టును పూర్తి చేసిండ్రు. ప్లస్ ఏంటంటే ఆయకట్టు పెంచిండ్రు. మరి ఆయకట్టు పెంచుకుంటా అంచనా వ్యయము దాదాపు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా పెరగలేదు, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా పెరగలే. వైఎస్ఆర్ ఓ ప్రాజెక్టు చేపట్టి ఓ ప్రాజెక్టు చేయబట్టి చేపట్టి అంచ ఈ ఆయకట్టు పెరగక ముందే అంచనా వ్యయం ఏకదం పెంచి కూస్తున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఒకవేళ ఆ విధంగా కేసీఆర్ చేసినట్లయితే ఈ తొంభై నాలుగు వేల కోట్లతోని కాదు, దాదాపు ఈ అంచనా వ్యయం మూడు లక్షల కోట్ల రూపాయలకు చేరేది. ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు కనుక అప్పుడు పాలనలో ఉండి kaleshwaram project కట్టాలని నిర్ణయం తీసుకుంటే మాత్రం వేరే పాలకులైనా కాంగ్రెస్ పాలకులైనా ఎవరున్నా దాదాపు ఈ అంచనా వ్యయం తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు కాదు, మూడు లక్షల కోట్ల రూపాయలు, మూడు లక్షల కోట్ల రూపాయలకు పెరిగేది అంచనా వ్యయం. ఇలా లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని మాట్లాడుతుండ్రు కదా. కా మేడిగడ్డతోని సంబంధం లేకుంటేనే దాదాపు ఈ మేడిగడ్డ ఎప్పుడు ఉపయోగపడుతుందోలా? కరువు వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. లేకపోతే కరువు రాకపోతే ఎస్ఆర్ఎస్పి మంచిగా కాలం అయితే ఈ ఎల్లంపల్లి ఇక్కడ నుంచే కదా నీళ్ళు వచ్చేది. ఇప్పుడు కరువు వచ్చినప్పుడు కదా మేడిగడ్డ విలువ తెలిసేది. ఇప్పుడు వచ్చినప్పుడు వచ్చినాయి, సగం నిండినాయి, మళ్ళీ ఇటు కాళేశ్వరం నుంచి ఇటు పోతున్నాయి నీళ్లు, కాళేశ్వరం నుంచి ఇటు పోతున్నాయి, మళ్ళీ ఇవి నిండినప్పుడు ఈ కాళేశ్వరంలో భాగమైన ప్రాజెక్టులలో ఎత్తిపోసుడు కూడా జరుగుతూ ఉన్నది. మేడిగడ్డ ఎప్పుడు తెలుస్తుంది విలువ అనేది? కరువు అన్నప్పుడు తెలుస్తుంది. కరువు కరువులో ఉన్నప్పుడే కదా పరిస్థితి తెలిసేది, అర్థమయ్యేది. revanth reddy అదృష్టం మంచిగా ఉండి ఇలా రెండేండ్ల బట్టి జర వానలు మంచిగా కొడుతున్నాయి. ఈ మేడిగడ్డ మేడిగడ్డ ఉపయోగం ఎప్పుడు ఉంటుందల్లా? మేడిగడ్డ అవసరం లేకుండానే కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు నింపుకోవచ్చు అని harish rao గారు సూచన చేసిండ్రు కదా, దా అట్లనే కదా నీళ్లు నింపింది మొన్న కూడా. ఇప్పుడు పది లక్షల క్యూసెక్కుల వరద పోతుంది మేడిగడ్డ నుంచి. ఎనభై ఐదుకి ఎనభై ఐదు గేట్లు ఎత్తిండ్రు నిన్న. ఇక చెప్పుండ్రుల్లా వీళ్ళు మసిబూసి మారడికాయ చెయ్యాలి, తిమ్మిని బమ్మి చేయాలి, బమ్మిని తిమ్మి చేయాలనే ఆలోచన తప్ప ఇంకేమీ లేదు. ఈ ఆలోచనలో భాగంగా నిజంగా వేరే ముఖ్యమంత్రి ఉంటే ఈ అంచనా వ్యయం మూడు లక్షల కోట్లకు పక్కా పెరిగేది నిపుణులు చెప్తా ఉన్నారు. రైట్, ఇప్పుడు ఏం చేసిండ్రు? cbi ప్లస్ cbi కి అప్పచెప్తా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు కదా ఇంతకుముందు వీడియో. ఈ cbi ని ఏమంటాడు rahul gandhi? revanth reddy ఏ పార్టీలు ఉన్నాడు? కాంగ్రెస్ పార్టీలు ఉన్నాడు. ఏ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు? కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రేవంత్ రెడ్డిని ఢిల్లీ అధిష్టానం దగ్గరికి రాణిస్తుందా? రాణిస్తలేదు. పోయినప్పుడల్లా నిర్మలా సీతారామన్ను modi ని కలిసి వస్తున్న యాభై రెండు సార్లు రాలనే కలిసి వచ్చిన నిన్న అసెంబ్లీ వేదికగా ఒప్పుకున్నారు ముఖ్యమంత్రి revanth reddy. అయితే పోయినప్పుడల్లా ఢిల్లీ అధిష్టానం రాణిస్తలేదు. ఇక్కడ cbi ఉంది కదా, cbi ప్లస్ ఇక్కడ cbi బీజేపీ జేబు సంస్థ అని చెప్పేసి మాట్లాడతాడు ఢిల్లీ కాంగ్రెస్ అగ్రనాయకుడు, కాంగ్రెస్ ప్రధాని అభ్యర్థి rahul gandhi. ఏం మాట్లాడతాడు? rahul gandhi ఏం మాట్లాడతాడు? ఈ cbi, ఈడీ దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అది బీజేపీ జేబు సంస్థలు అని చెప్పేసి మాట్లాడతారు. మరి ఇలా బీజేపీ జేబు సంస్థకే కదా కేసీఆర్ harish rao అవినీతి చేసిండ్రు, కేసీఆర్ harish rao కాళేశ్వరం ప్రాజెక్టులో తప్పు చేసిండ్రు అని చెప్పేసి ఈ ఇది cbi కి అప్పచెప్పుడు బీజేపీ జేబు సంస్థకే కదా అప్పచెప్పుడు. ఇప్పుడు cbi జేబు సంస్థకు అప్పచెప్తుండ్రు కదా. ఇప్పుడు తెలంగాణ ప్రజలారా, ఇన్ని రోజులు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉండే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అంటే ఈ కాళేశ్వరం విషయంలో మళ్ళా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అవుతుంది. ఈ రెండు ఈ రెండు ఈ రెండింటికి బీఆర్ఎస్ఏ టార్గెట్. ఇప్పుడు modi కి అప్పచెప్పి ఈ cbi జేబు సంస్థ మళ్ళీ మేం కాదు అనేది, cbi బీజేపీ జేబు సంస్థ, ఈడీ బీజేపీ జేబు సంస్థ అని చెప్పేసి ఈడీని గుప్పెట్లో పెట్టుకుంటుంది, cbi సంస్థలను గుప్పెట్లో పెట్టుకుంటుంది. ఒకప్పుడు ఈడీ cbi దర్యాప్తు సంస్థలు అంటే గజ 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 వణికేటోళ్ళు, కానీ ఇప్పుడు ఎవరినన్నా అనసాలంటే రాజకీయంగా తలొగ్గనోళ్లను, రాజకీయంగా మెడలు వంచనోళ్లను, రాజకీయంగా వాళ్ళు ఏ మాట చెప్పినా ఇన్ననోళ్లను వాళ్ళ గుప్పిట్లోకి తెచ్చుకోవాలంటే ఒత్తిడి తీసుకొస్తారు. ఏ విధమైన ఒత్తిడి తీసుకొస్తారు, ఎట్లా ఒత్తిడి తీసుకొస్తారంటే ఈ cbi ఈడీ సంస్థలతోనే ఒత్తిడి తీసుకొస్తారని. అసలు cbi ఈడీ దర్యాప్తు సంస్థలంటే భయం లేకుండా పోయింది. ఒత్తురు రేపు అత్తురు అనగానే గజ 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 వణికెటోళ్ళు ఇలా భయం లేదు. ఎందుకంటే దుర్వినియోగం చేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వం ఈ cbi ఈడీ సంస్థలను. ఇలా rahul gandhi అంటాడు కదా, cbi అనేది బీజేపీ ఈడీ బీజేపీ జేబు సంస్థ అని చెప్పేసి, మరి ఇలా జేబు సంస్థకే అప్పచెప్తుండు కదా. అంటే rahul gandhi చూస్తుండ్రా మీ కాంగ్రెస్ పార్టీ మీద అది ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy ఇక్కడ ఏం చేస్తున్నాడో మీకన్నా అర్థమవుతున్నదా? ఎవరితో మాట్లాడచ్చు నిన్న revanth reddy గారు? బీజేపీ నాయకులతో మాట్లాడిర్రా లేకపోతే మీ కాంగ్రెస్ నాయకులతో మాట్లాడిర్రా? ఇక్కడ మీరే కదా అనేది. నేషనల్ హెరాల్డ్ కేసు కానీ ఇంకా కొన్ని కొన్ని అంశాలలో మీరే కదా మాట్లాడేది. cbi ఈడీ దర్యాప్తు సంస్థలన్నీ బీజేపీ జేబు సంస్థలని, మరి ఇలా జేబు సంస్థకే అప్పచెప్తుర్రా? అంటే దీంట్లో పారదర్శకత లేదు, కావాల్సుకునే కక్షపూరిత రాజకీయాలు చేస్తాండ్రు. తెలంగాణ ప్రజల మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ అరవై ఏళ్ళు తెలంగాణ రా ప్రాంతానికి నీళ్ళు ఇయ్యనోళ్ళు, పడావు పెట్టినోళ్ళు ఇలా కేసీఆర్ వచ్చి నీళ్ళు ఇచ్చిండ్రు అనగానే కేసీఆర్ మీద ఎనలేని ప్రేమ పెరిగింది తెలంగాణ ప్రజలకు. ఆ ప్రేమ నుంచి కేసీఆర్ను దూరం చేయాలి, కేసీఆర్ను ఒక విలన్గా చిత్రీకరించాలని చెప్పేసి ప్రయత్నంలో భాగంగా ఎట్ ఏ టైము modi చంద్రబాబు నాయుడికి ప్రయోజనాలు చేకూర్చడంలో భాగంగానే ఇదంతా నడుస్తున్నది తప్ప ఇంకేమీ లేదు అని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. rahul gandhi జేబు సంస్థ అన్నప్పుడు ఇది అందరికీ జేబు సంస్థ లాగానే కనబడుతుంది కదా. ఇలా modi కి అప్పచెప్పి కావాల్సుకొని కేసీఆర్ని ఇబ్బంది పెట్టి కేసీఆర్ను బదనాం చేసే ప్రయత్నమే ఇదంతా అని చెప్పేసి. ఇంకా కానీ cbi కాలయాపన చేసుకుంటా cbi విచారణ పేరుతోని కాలయాపన చేస్తే మేడిగడ్డ అక్కడనే ఉంటుంది. ఇటు cbi పేరు చెప్పుకొని కాలయాపన జరుగుతుంది. అండ్ వివరాలు నిజాలు బయట పడ్డే నాటికి బీజేపీ సెంట్రల్లో ఉంటుందో ఉండదో తెలియదు. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఇవన్నీ నిజాలు బయట పడే నాటికి ఏమవుతుంది, ఏం కథ, cbi ఈడ్చి తంతదా లేకపోతే ఇంకేం చేస్తుందా, రేపు రేపు మనం చూద్దాం. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు cbi కి అప్పగించడాన్ని. కాకపోతే cbi మాత్రము బీజేపీకి జేబు సంస్థనే అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు, ఇంక్లూడింగ్ rahul gandhiతో సహా. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.